అటు తిరుగు, అటు తిరుగు. నేను చెప్పే జాగ్రత్తగా ఫాలో అవ్వు. నేనేమో నిన్ను తీసుకెళ్ళడానికి వస్తే వాళ్ళేమో నా కిడ్నీలు తీసుకోవాలనుకుంటున్నారు. నువ్వేమో నాకేం తెలియదండి వాడెవడో అని పోలీసులకు చెప్పావు. ఈ రాత్రి తెల్లారే లోపు ఎలాగైనా మన ఇద్దరం ఊరు దాటి పారిపోదాం. ఓకే?
ఎందుకు?
అటు తిరుగు, అటు తిరిగి చావు. వద్దంటే ఇటు చూస్తుంది. నువ్వు రాత్రి 12:05 నల్ల డ్రెస్ వేసుకుని మెల్లగా పిల్లిలా వెనక గుమ్మం దగ్గరకు వచ్చేసాయి.
నల్ల డ్రెస్ ఎందుకు?
ఎందుక? చీకట్లో కనపడకుండా ఉండటానికి. అర్థం చేసుకొని చావు. I'm trying to save you యార్. అర్థమైందా?
ఓకే
ఓకే
ఓకే, కానీ ఒకవేళ వాళ్ళకి దొరికితే?
వాళ్ళకి నేను దొరకటం అంటే పులికి మేక దొరికినట్టే. వెళ్ళు. ఆగు. ఇందులో పులి ఎవరో అర్థమైందా నీకు? కాలేదా? నేనే పులిని. I am the tiger you know.
oh Okay okay.
ఆ మాత్రం తెలియకుండా ఎంబీబీఎస్ ఎలా పాస్ అయ్యావమ్మా నువ్వు?
అమ్మ బ్రహ్మ, నాకే బొమ్మ చూపిస్తావా? నీకు దిమ్మ తిరిగేటట్టు చేస్తా. జంగమ్మాని బొంగించేసే టైం వచ్చింది. అరసలక్ష్మి ఎక్కడ?
నా చిన్నప్పటి పేరు నీకెలా తెలుసు?
నీ గురించి నాకు అంతా తెలుసు. నీ నోటి దోలతో కంపలు అరుపుతావని తెలుసు. ఆ దెబ్బకి భయపడి మీ అమ్మా నాన్న నిన్ను వదిలేసి వెళ్ళిపోయారని తెలుసు. నీ బతుకు బాగుపడాలంటే నేను చెప్పింది చెయ్యాలి. చేస్తావా?
రా, వచ్చేయ్ వచ్చేయ్.
నన్ను వదులు, నేను రాను, నన్ను వదులు.
ఎవర్రా అది?
నేను రానంటున్నా బలవంతంగా తీసుకెళ్తున్నాడు.
ప్రమాణపూర్తిగా నేను ఈ అమ్మాయిని తీసుకెళ్దాం అనుకోలేదు సార్.
మరే అమ్మాయిని తీసుకెళ్ళాలనుకున్నావు?
మీ ఇద్దరిలో ఎవరు పీకుతారో అని వెయిట్ చేయటం తప్ప నా దగ్గర ఆన్సర్ లేదు సార్.
మామా?
ఛాన్స్ ఆయనకి ఇచ్చారా? Okay, good night sir.
ఏయ్, నువ్వు కూడా వెళ్ళావు. ఏయ్ ఆగు, బయటకు ఎందుకు వెళ్ళినా? అడుగు చిన్న మామా.
అవును, ఎందుకు వెళ్ళాను?
ఇంకా అర్థం కాలేదా? నీకెప్పటికీ అర్థం కాదులే.
నువ్వు సరిగ్గా చెప్పకపోతే ఎవరికీ అర్థం కాదు.
ఒక అమ్మాయి ఒక అబ్బాయి పెళ్లి చెడగొట్టాలని ఎందుకు అనుకుంటుంది?
ఎందుకా బుర్ర తక్కువై?
కాదు, ఆ అబ్బాయిని ప్రేమిస్తేనే అలా చేస్తుంది.
అయ్యో, ప్రేమ.
నా ప్రేమ నీకు అర్థమయ్యేసరికి నా అర్ధ జీవితం వ్యర్థం అవుతుంది.
రంగన్న, ప్రేమ కోసం జీవితం సంకనాకించుకున్న అబ్బాయిని చూశాను గాని ఒక అబ్బాయి ప్రేమ కోసం దెబ్బైపోయిన అమ్మాయిని మొదటిసారి చూస్తున్నాను రా.
ఏంటన్నా? ఏమో, ఎవడో అదృష్టవంతుడికి ఇలాంటి దొరుకుతుంది.
ఈ అమ్మాయి మొగుడు మర్డర్ చేసి వస్తే జైలుకెళ్తే బెయిల్ క్యాన్సిల్ అయితే <laughs> ఆ గొడవ మనకెందుకు లేరా, ఎవడో దృష్టం వాళ్ళది.
మసాజ్ చేస్తుంది, బెయిల్ తెస్తుంది, జైలు ముందు గోళ చేస్తుంది. ఈడెవడు?
పని చూసుకోబే.
నువ్వు ఎవరని అడగటమేనా నా పని? చెప్పు, ఎవరు నువ్వు?
అసలు నువ్వు రా?
నేను ఎవరా? ఏ తిరుపతి సెంటర్లో 2 మర్డర్లు జరిగినాయి గుర్తుందా? ఆ మర్డర్లకి నాకు ఎటువంటి సంబంధం లేదు.
కానీ నాకుందిరా.
ఆ మర్డర్స్ కన్నా
ఈ మ్యాన్షన్ కి వారసుని బే పిచ్చేశ్వర్ కమ్స్ బ్యాక్.
అసలు పిచ్చోడా, వాడిని అక్కడే ఆపరా.
ఇది మరీ ఓవర్. ఆడు దున్నపోతులో ఉన్నాడు.
కనీసం 2 నిమిషాలు ఆపరా.
అయ్యో ఎంకన్నా, ఏ డిండింగ్ దున్నా దానా దా.
హలో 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 హలో, అందరూ వినండి నేను చెప్పేది. తాత, నేను బయటికి వెళ్ళాక 13 ఏళ్ళు ఉయ్యూరులో ఒకరింట్లో ఉన్నాను. వాళ్ళు నన్ను సొంత కొడుకులా చూసుకున్నారు. వాళ్ళ అబ్బాయి నన్ను సొంత తమ్ముడిలా చూసుకున్నాడు. వాడికి మీ అందరి గురించి చెప్పాను. ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళ పాటు ఉండమని కూడా చెప్పాను. వాడు ఇప్పుడు వస్తున్నాడు. నన్ను ఎలా చూసుకున్నారో వాడిని అలాగే చూసుకోవాలి. వాడికి నాలాగే కొంచెం కోపం ఎక్కువ, భరించాలి.
ప్రతి అడ్డమైన వాడిని భరించే అవసరం మాకేంది?
తాత, భరించకపోతే నేను పోతా.
సర్లేరా రాని.
నువ్వు జీవితాంతం ఇక్కడే కూర్చుంటావా? సాపు.
ఈడెవడు?
అన్నం పెట్టండి.
ఇప్పుడే శవాన్ని తగిలేసి వచ్చినట ఏదో ఫేస్ లేంటో. ఒరే ముసలోడా, నువ్వు ఇంకా పోలేదా? నువ్వు పోయావనుకుని దండ తెచ్చానే. సర్లే, 5 రూపాయలు బొక్క తీసుకా. వచ్చిన వాడిని మంచిగా చూసుకోవాల్సింది పోయి పంచులు ఇస్తారా? నేను ఇంట్లో ఉండను, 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 ఇంట్లో ఉండను.
బట్టలు పేస్తున్నాడేంటి?
వీళ్ళెవరికి బుద్ధి లేదు, నేనంటే ముద్దు లేదు. ఈ ఇంటికి రావడానికి నాకు సిగ్గు లేదు.
అరే ఈడు కూడా మనోళ్ళ బట్టలు ఇప్పేస్తున్నాడే.
మనోడితో తిరిగి ఆడ అలవాట్లు చాలా వచ్చినాయిరా.
బయటికి వెళ్తే కుక్క చావు చావాలి.
అంటే కొంపతీసి ఈడే ఒరిజినలా? ఎట తీసుకోవాలి? నడుం కింద పుట్టుమచ్చ చూస్తే సరిపోలా?
ఈ ఇంట్లో ఏ ఒక్కరికి నా మీద ప్రేమ లేదు. రేయ్, కన్న కొడుకు ఊరొదిలి వెళ్ళిపోతే వెతకాలని తెలీదా?
రేయ్, అమ్మాయి నాన్నను పిలవండిరా.
ఏంటి సార్, ఏంటి పిలిచారు?
ఒక్కసారి వెనక్కి వెళ్ళరారా.
వెళ్తాం. ఏంటి సార్ పిలిచారు?
మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం.
ఊరుకోండి, అది మా అమ్మాయి ఏంటి? పోలీసులకు అబద్ధాలు చెప్పింది.
రాయ్
అంటే కొంచెం హర్ట్ అయ్యాను సార్.
ఏడ్చావులే, ఏం జరిగినా కూతురు కూతురు కాకుండా పోతుందా?
కూతురా?
మరే
ఒరే, ఈ మూర్ఖులతో నీకెందుకురా? ఏదో ఒకటి చెప్పి తప్పించుకోరా. కూతురు, నా కూతురు, దాన్ని పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా, చేసేయండి సార్. ఇంక నేను దుబ్బేయచ్చా?
రాయ్
అంటే మా ఊళ్ళో దుబ్బేయచ్చా అంటే విత్ పర్మిషన్ వెళ్ళొచ్చా అని.
తాడు బంగారం లేనట్టుంది. అవతల కూతురు పెళ్లి పెట్టుకుని ఎక్కడికి వెళ్తా? ఎక్కడే పడి ఉండవు.
ఇక దుబ్బే.
మీ దుబ్బయ్యా మా దుబ్బయ్యా? మీ దుబ్బయ్య, దుబ్బేస్తా.
రాయ్, పంతులు గారికి కబురు చేయి.
సరే.
మొత్తానికి మన పిచ్చోడు రావటం, వాడికి పెళ్లి కుదరటం అన్నీ టకటకా జరిగిపోతున్నాయి.
అవునల్లుడు.
హలో హలో హలో, ఏంటి పెళ్ళంటున్నారు?
అవునయ్యా, అనుకుంటున్నాం.
అనుకుంటున్నారా? అంటే మీరు అనుకుంటే సరిపోద్దా? ముందుగా పిల్ల నాకు నచ్చాలి, నేను ఓకే చేయాలి, అప్పుడే పెళ్లి.
ఏంటి నువ్వు ఓకే చేయాలి?
Yes.
అయితే చెయ్యి.
ఎక్కడుంది అమ్మాయి?
పైన పెవిలియన్లో.
ఓకే.
మనోడు చేసుకోపోయే పిల్లని ఈడు ఓకే చేయాలంటే ఏంటండి?
చీ, పాము వచ్చింది.
కిడ్స్ కింద ముసలోడు పెళ్ళంటున్నా నీతోటేనా? బయటకు వెళ్దాం పద.
అనే ఎక్కడికనే?
అమ్మాయిని అర్థం చేసుకోవాలి, బయటకు తీసుకెళ్తున్నా.
ఆ అమ్మాయి ఏముందనే, వాళ్ళ నాన్న ఒప్పుకుంటే అంతా ఓకే.
వాళ్ళ నాన్న ఎవరైనా?
ఆయనే.
ఆయన.
ఆయన.
వాడికి ఈ అమ్మాయికి పోలికలేదే.
ఆయనది వాళ్ళ అమ్మ పోలిక.
మరి ఈ అమ్మాయికి?
వాళ్ళ నాన్న పోలిక.
అరే ఎవడెవడో వచ్చి మా ఇంట్లో పడి తింటారేంటి అసలు వాడెవడు?
అతను ఎవరో మీకు తెలీదానయ్యా?
తెలీదు.
అయితే డెఫినెట్గా వాడి కథ మీకు చెప్పాల్సిందే.
చెప్పు.
అనగనగా ఒక రాజు.
రైతేగా?
కాదు, నిజమైన రాజు.
నిజమైన రాజా? ఈ కథలో వాడు ఉన్నాడా?
100% ఉన్నాడు.
అయితే చెప్పు.
అనగనగా ఒక రాజు. ఆ రాజుకు ఆరుగురు కొడుకులు.
ఆరుగురు కొడుకులా? ఏడుగురు కొడుకులు కదా ఉండాలి.
అంటే ఓ కొడుకు ఈ మధ్య యాక్సిడెంట్ లో పోయాడు.
ఈ మధ్య పోవడం ఏంట్రా మెంటలా? రాజుల కథ ఇది.
అంటే రాజు అంటే ఆ రాజు కాదనయ్య, మనం భీమవరం రాజు.
భీమవరం రాజా?
ఏం భీమవరంలో రాజులుంటే నువ్వు ఒప్పుకోవా?
భీమవరంలో ఉండేది అందరు రాజులేరా? నువ్వు చెప్పు.
ఆ రాజు కొడుక్కి యాక్సిడెంట్ అయ్యి హైదరాబాద్ హాస్పిటల్లో చేరాడు.
హాస్పిటల్లో చేరాడా? ఆల్రెడీ చచ్చాడు కదా.
చనిపోయింది ఏడో కొడుకు అనయ్య, హాస్పిటల్లో చేరిందేమో ఆరో కొడుకు.
ఆరో కొడుకా? కంటిన్యూ.
అప్పుడు ఆ రాజు తన కొడుక్కి బ్లడ్ ఇవ్వడం కోసం ఒక బాటిల్ నిండా బ్లడ్ తీసుకుని బయలుదేరాడు.
బాటిల్ నిండా తీసుకెళ్ళడానికి కదా ఫినైలా బ్లడ్ రా, డైరెక్ట్ ఇవ్వచ్చుగా.
అంటే తీసుకెళ్ళిందేమో ఐదో కొడుకు బ్లడ్ అనయ్య.
మరి ఐదో కొడుకు తీసుకెళ్ళచ్చు కదా.
అంటే ఐదో కొడుకు యాక్సిడెంట్ అయ్యి భీమవరం హాస్పిటల్లో చేరాడు అన్నయ్య.
అంటే అక్కడ ఆల్రెడీ అడ్మిట్ అయిన పేషెంట్ బ్లడ్ తీసుకొని ఇక్కడ ఆల్రెడీ అడ్మిట్ అయిన పేషెంట్ ఇస్తున్నారా?
అవునన్నయ్య.
ఎందుకని?
అది బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయింది కాబట్టి.
బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అయిందా?
అంటే ఇద్దరికి అట్ టైంలో యాక్సిడెంట్ అయింది కదా, మిక్స్ అయిపోయింది బ్లడ్. ఓకేనా?
సరే, బాటిల్ నిండా బ్లడ్ తీసుకొని బయలుదేరాడు.